సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపాన్ని వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. సకల దానాల్లో అత్యుత్తమైంది అన్నదానం. లోకులకు క్షుధార్తి తీర్చే మాతృస్వరూపమే అన్నపూర్ణాదేవి అవతార అంతరార్థమని వాసు వామహస్తంలో రసాన్న ప్రసన్న పాత్ర ధరించి ఆది భిక్షుగా యాచించవచ్చిన లయాకారుడైన విశ్వేశ్వరునికి భోజన ప్రదానం చేస్తున్నట్లు దేవిని ఆలయ ప్రధాన అర్చకులు నరగిరి నాథుని నరసింహాచార్యులు ప్రత్యేకంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో బాచి మంచి కొండయ్య దంపతులు, కోట సూర్యప్రకాష్ దంపతులు, పైడిమర్రి రంగారావు దంపతులు, గజ్జి ప్రభాకర్ దంపతులు, గుండా రమేష్, కొట్టు రాము, దేవరం సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సాయంకాల అర్చన పూజాది కార్యక్రమాల అనంతరం తీర్థప్రసాద వినియోగం భక్తుల సౌకర్యార్థం కనకదుర్గ సేవా సమాజం వారు విస్తృత ఏర్పాట్లు చేశారు.
వైష్ణవ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం వారాహ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేంద్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సప్తమాతృకాయ నమః. అభే ఓం ఐం హ్రీం శ్రీం కపాలిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదుర్గాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షమాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వాహాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమాయ జగద అవిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాదయ సంరాజించ విరాజించాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామసి హిరణ్యపాత్రం మథో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకథా బ్రహ్మణోపహరతి ఏకథైవ యజమానాయస్తేజో దధాతి. కరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ప్రజ్ఞోత్సమేర్యాం పరీషుర్మాచ హోతానవ్యసంధి వాంఛాగ్నే దర్వం విహ్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ నానాభక్షైः సమాయుక్తం దివ్యాన్నం ఫలసంయుతం పాయసాపూపసహితం నైవేద్యం ప్రతిగృహ్యతాః పుష్పవాదిశృంగితం పంచభక్షసమన్వితం నైవేద్యం గృహ్యతాం దేవీ కామకాలశుభం గురు నానారత్నమాయుక్తం నానాఫలసమన్వితం అపోపక్షపక్వాన్నం పాయసాది సుసంయుతం స్వాదూపదం సుసంయుక్తం సర్వమాయురుపాసదా అహే బుద్ధేయమంత్రం మే గోపాయ యమృషయశ్రై విదా విదుః రజస్సామాని యజోగుంసి సా హి శ్రీ.
గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు గాజులమ్మ.
పూలమ్మ పూలు ఎవరికమ్మ పూలు పూల.
ఈరోజు దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా మూడో రోజు ఆ అమ్మవారు అన్నపూర్ణేశ్వరిగా దర్శనమిస్తున్నారు. అన్నపూర్ణ అంటే ప్రతి ఒక్క జీవన ఆధారమైనటువంటిది ప్రాణం. ఆ ప్రాణానికి కావాల్సింది ఆహారం. అటువంటి ఆహారాన్ని అమ్మ పంచుతుంది. మనం పుట్టగానే పిల్లవాడు కూడా అమ్మానే వస్తాడు. అంటే ప్రతి ఒక్క బాలుడి దగ్గర నుంచి పాలు ఇయ్యడానికి కానీ, ప్రతి ఒక్క మానవుడికి జీవన ఆధారమైనటువంటి జంతువులకు కానీ ఆహారమే ముఖ్యం. ఆ యొక్క అందరికీ కూడా ఆహారాన్ని పంచి ప్రతి ఒక్కరు కూడా అడగందే అన్నం పెట్టరు అమ్మ కూడా. అటువంటి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అమ్మ ఈ రోజున అందరికీ దర్శనమిస్తూ అందరికీ కూడా వచ్చే సంవత్సరం వరకు కూడా అన్నపానాదులు లోటు లేకుండా ఆ అమ్మవారు యొక్క అనుగ్రహం ఉండాలని ఈ రోజు అన్నపూర్ణ యొక్క అలంకారంలో విరాజిల్లుతుంది. జై శ్రీమాత్రే నమః.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. అన్ని దానాల్లోకెల్లా అన్ని దా అన్నదానం చాలా గొప్పది. సమస్త లోకాలను యొక్క ఆకలిని తీర్చేటువంటి యొక్క అమ్మ అన్నపూర్ణదేవిగా దర్శనమిచ్చారు. సృష్టికి లయకారైనటువంటి యొక్క పరమేశ్వరుడు అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రసాదాన్ని స్వీకరించుకున్నటువంటి యొక్క దృశ్యమే ఈరోజు అమ్మవారి యొక్క అలంకారం. ఈరోజు దర్శనం చేసుకుంటే కాశీకి పోయినంత ఫలితం కలుగుతుంది. మరియు ఈరోజు దర్శనం చేసుకుంటే అన్నపానీయాలకు ఏ లోటు ఉండదని చెప్పి శాస్త్రాలు చెప్తున్నారు. Okay, thank you.